Warangal జిల్లా Nekkonda వ్యవసాయ మార్కెట్లో భాగ్యలక్ష్మి గ్రామైక్య సంఘ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని టీపీసీసీ సభ్యులు Sonti reddy Ranjith Reddy, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రావుల హరీష్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు రంజిత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు రేషన్ షాపులో సన్నబియ్యం అందించాలనే ఉద్దేశంతో సన్న రకం వడ్లకు మద్దతు ధరతో పాటు అదనంగా 500 రూపాయల బోనస్ ప్రకటించిందన్నారు. రైతులు ఆరుగాలం పండించిన పంటను తేమ శాతం 17 లోపు ఉండే విధంగా చూసుకుని తాలు లేకుండా మార్కెట్కు తీసుకొచ్చి మద్దతు ధర పొందాలన్నారు. మార్కెట్ చైర్మన్ రావుల హరీష్ రెడ్డి మాట్లాడుతూ రైతులు వరి పొలం పూర్తిగా కోతకు వచ్చిన తర్వాతే తేమ తాలు లేకుండా చూసుకుని వడ్లను మార్కెట్కు తీసుకువచ్చి మద్దతు ధర పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ సెక్రటరీ, ఐకేపీ అధికారులు, మార్కెట్ డైరెక్టర్లు, రైతులు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి సన్న వడ్లు కొనాలి, ప్రజలందరికీ కూడా మరి సన్న బియ్యం అందించాలని ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ధాన్యం కొనుగోలులో మరి సన్న వడ్లకు బోనస్ ఇస్తూ 500 రూపాయల బోనస్ ఇస్తూ మరీ ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా రైతులందరూ కూడా రాబోయే రోజుల్లో సన్న బియ్యానికి సన్న వడ్లకే ప్రాధాన్యత ఇచ్చి మరి దొడ్డు వడ్లు వేయకుండా సన్న వడ్లు వేసే విధంగా ప్రోత్సహించాలనేదే ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా ఈరోజు రైతులందరూ కూడా మరి హార్వెస్టర్లతో వెంటనే కోసి మరి కళ్ళాలకు తీసుకొస్తున్నారు. కొంచెం వాటిని ఆరబెట్టే విధంగా మంచి మ్యాచర్ వచ్చే విధంగా ఉంటే మరి సరైన రేట్ వస్తుంది. ఎందుకంటే ఆరు కాలం కష్టపడి కేవలం ఒకరోజు వెయిట్ చేయలేక మరి మార్కెట్ రావడం వల్ల రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా పూర్తిగా ఎండే విధంగా మ్యాచర్ వచ్చే విధంగా మరి ధాన్యాన్ని తీసుకురావాలి. మనకు బోనస్ కూడా మొన్ననే చూసినాం, ఒక 48 అవర్స్ లోపే మరి బోనస్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇది వినియోగించుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి సన్న వడ్లకే మరి ప్రియారిటీ ఇచ్చి మరి ప్రజలందరికీ కూడా సన్న బియ్యం అందే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Bhagyalakshmi IKP ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రం ఇలా ప్రారంభించినాము Nekkonda మార్కెట్లో. Nekkonda రైతులు మంచి ధాన్యాన్ని 15% లోపు తీసి పేపర్ తీసుకొని రావాలి, పొడి చేసి మంచిగా తాడు లేకుండా పట్టుకొని రావాలి. దానివల్ల రైతుకు బోనస్ 500 ఇస్తున్నాం. ఇప్పుడు మనం మద్దతు ధర ప్రకటించి తీసుకొని పొందవలసిందిగా కోరుతున్నాం రైతులందరినీ.